మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మహబూబ్నగర్ జిల్లాతో పాటు ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి సంబరాలు జోరందుకున్నాయి. సంక్రాంతి పండుగకు దాదాపు వారం రోజుల ముందే ముగ్గుల పేరుతో, ఇతర సాంస్కృతిక కార్యక్రమాల పేరుతో సంక్రాంతి సంబరాలు అయితే ఊపందుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీనివాస్ కాలనీ, సంతోష్ నగర్ కాలనీ పరిధిలో పెద్ద ఎత్తున సంక్రాంతి ముగ్గుల పోటీలు అయితే నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ శ్రీశైలం యువ బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీశైలం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఇక్కడ ముగ్గుల పోటీలు ఎలా కొనసాగుతున్నాయి, ఇక్కడ పోటీలకు సంబంధించి ఇక్కడ మహిళలందరూ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మహిళలు మనతో ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎలా ఉంది పోటీ?
బాగుంది సార్. నా పేరు శ్వేత, సంతోష్ నగర్ కాలనీ, శ్రీనివాస్ కాలనీ. మా శ్రీశైలం సార్ ఇంకా మా కాలనీ పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ, ఇది ఫస్ట్ టైం సార్ మా కాలనీలో నిర్వహించబడడం. ఫస్ట్ టైం అయినా కానీ మా కాలనీ వాసులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా, పండగ వాతావరణం ఇక్కడే కనిపిస్తుంది. ముందే వచ్చిందనమాట మా కాలనీలో సంక్రాంతి ఫెస్టివల్ అనేది. చాలా బాగుంది సార్, అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు కూడా చూస్తున్నారు కదా ముగ్గులు ఎంత బాగున్నాయో. చాలా బాగుంది సార్, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
గతంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఎన్నో సార్లు సంక్రాంతి సంబరాలు జరిగాయి. ఇటువంటి పరిస్థితి అయితే ఎన్నో ప్రాంతాల్లో చూసాం. కానీ ఇక్కడ సంతోష్ నగర్ కాలనీలో మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాం. ఇది ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఫస్ట్ టైం అసలు పార్టిసిపేట్ చేస్తారా లేదా అనుకున్నాం, కానీ చాలా పెద్ద మొత్తంలో పార్టిసిపేట్ చేస్తున్నారు మా కాలనీ వాసులు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మేము ఎవ్రీ ఇయర్ అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం సార్.
సంక్రాంతి పండుగకు సంబంధించి దాదాపు మూడు రోజుల పాటు ఇక్కడ ప్రోగ్రామ్స్ నిర్వహించే అవకాశం ఉంది. ఈ ముగ్గుల పోటీతోనే పూర్తవుతుందా, ఇంకా ముందు ముందు ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయి ఇక్కడ?
ముందు ముందు ఇంకా కార్యక్రమాలు మేము పెంచుకుంటూ ప్రతి ఫెస్టివల్ ని కూడా ఇలాగే గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం సార్. భోగి, మకర, కనుమ ఇలా అన్ని ఫెస్టివల్స్ కలిసి టుగెదర్ కాలనీ వాసులం అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం, చేసుకుంటాం కూడా.
అమ్మ, సంక్రాంతి కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ కార్యక్రమం సంతోష్ నగర్ కాలనీలో ఇంతకు ముందు ఎప్పుడు జరగనటువంటి విధంగా చాలా గొప్ప పెద్ద ఎత్తున గొప్పగా ఒక పండగ వాతావరణంలో ఇక్కడ ముగ్గుల పోటీలు అనేవి నిర్వహిస్తా ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఆ ఎ- ఎక్కడా జరగనంత విధంగా జనరల్ గా కాలనీలో అంటే చాలా చిన్న చిన్నగా జరుగుతుంటాయి, కానీ ఈ కాలనీలో మాత్రం చాలా పెద్ద ఎత్తున ఒక ఆ, రాజకీయ నాయకులు పెద్ద పెద్దగా జరుపుతున్నట్టుగా అంత పెద్ద ప్రోగ్రామ్ పెట్టి ఇక్కడ అందరినీ ప్రతి ఉమెన్ ని పార్టిసిపేట్ చేసేలాగా ఈ కాలనీ వాసులు అందరూ ముందుకొచ్చి మగవాళ్ళందరూ కూడా వీళ్ళకి సపోర్ట్ చేసి ఇది కా- ఇది రన్ చేస్తున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆడవాళ్ళని ఇలాగే ముందుకు తీసుకురావడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక సంక్రాంతి పండుగ అంటే కూడా ఎంతసేపు ముగ్గులతో ఉన్నటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ విజేతలు అనేది న్యాయ నిర్ణేతలు నిర్ణయిస్తారు, గెలుస్తారు, ఓడిపోతారు. కానీ ఇంతమంది పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. గెలుపు చెందిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఓడిపోయిన వాళ్ళందరూ బాధగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని బట్టి ఎట్లా తీసుకుంటారు మీరు?
బాధగా ఫీల్ అయ్యేదంటూ ఏం లేదండి, జస్ట్ పార్టిసిపేషన్ మాకు ఇంపార్టెంట్. మేము ముందుకొచ్చి మేము ఇంత హ్యాపీగా అందరం ఒక చోట చేరి ఒక కుటుంబ సభ్యుల్లాగా కాలనీ వాళ్ళంతా ఒక, ఒక చోట చేరి మేమందరం పండగ జరుపుకున్నట్టు సంక్రాంతి వచ్చే ఆ త్రీ డేసే కాకుండా ఈ రోజే అసలైన పండగ మాకు. అందరం కలిసి మేము హ్యాపీగా పండగ జరుపుకుంటున్నాము. ఓటమి గెలుపు అనేది అదంతా సెకండరీ అండి. అయినా మా మేమందరము ఇట్లా బ్యాడ్ గా ఫీల్ అవ్వకూడదని ప్రతి ఒక్కరికి మా కాలనీ వాళ్ళు పార్టిసిపేషన్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
పండగ ప్రారంభం కావడానికి దాదాపు మూడు రోజుల సమయం ఉంది. అంతకు ముందే మీ ఏరియాలో పండగ వాతావరణం ప్రారంభమైంది. అంటే ఈ ముగ్గులతోటే పూర్తవుతుందా మీ పండగ వాతావరణం? భోగి మంటలు అలాంటివి కూడా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయండి, భోగి మంటలు ఉంటాయి. మేము సంక్రాంతి పండగ చేస్తాము, కనుమ చేస్తాము, అన్ని రకాలుగా మా కాలనీలో మేమందరము ఒక కుటుంబం లాగా జరుపుకునే పండగ ఈ సంక్రాంతి పండుగ.
కనుమ పండుగ అంటే కూడా పెద్ద ఎత్తున ఆ పార్టీలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అది కూడా ఓకేనా?
ఖచ్చితంగా
అందరూ ఓకే, వాళ్ళది వాళ్ళే మాది మాదే, అట్లాంటి పార్టిసిపేషన్ కూడా మేము ఖచ్చితంగా చేస్తాం, జరుపుకుంటాం, హ్యాపీగా.
అలాంటి పార్టీలు కూడా జరుగుతుంటాయి కాలనీలో అలాంటి పార్టీలు కూడా జరుగుతుంటాయి. బాయ్స్ అందరు టుగెదర్ పార్టీస్ చేసుకుంటారు కూడా. అది రెగ్యులర్ గా అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇంకా మంచిగా అవుతుంది అనమాట. ఎందుకు
మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మీరందరూ కూడా ఒక్కో ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు కాదు. సంథింగ్ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ఒక్కో చోట గ్యాదర్ అయ్యారు మీరంతా. వీళ్ళంతా కూడా ఒక్క కుటుంబ సభ్యులుగా ఉన్నారు. మీరు దీన్ని ఎలా ఫీల్ అవుతారు మీరు?
అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కాలనీలో ఉన్న వాళ్ళు అంటే ఎన్నో ప్రాంతాల నుంచి వస్తారు. బట్ అందరూ కలిసి ఐకమత్యంగా ఇలా పండుగను సెలబ్రేట్ చేసుకోవడము. ఇంకొకటి ఏంటి అంటే మన లోకల్ వాళ్ళే కాదండి, నాన్ లోకల్ వాళ్ళు, వేరే డిస్టిక్ వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా మన తెలుగింటి ఫెస్టివల్స్ గురించి తెలుస్తుంది. ఇలా అందరూ ఐకమత్యం అవ్వడం వల్ల ఒకరికొకరు పరిచయాలు పెంచుకుంటాము. ఇంకా మా స్నేహబంధం అనేది ఇంకా బలపడుతుందని చెప్పేసి మేము నమ్ముతున్నాం.
ఇక మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీనివాస కాలనీ, సంతోష్ నగర్ కాలనీలో సంక్రాంతి పండుగ వేడుకలు ముందస్తుగా ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ కాలనీలో ఇప్పటి వరకే కూడా పెద్ద ఎత్తున సంక్రాంతి ముగ్గుల పోటీలు అయితే కూడా కొనసాగుతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో పండగ ఇంకా మూడు రోజుల సమయం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే పండగ వాతావరణం నెలకొంది. ఈ మూడు రోజుల్లో కూడా తమంతా కూడా పెద్ద ఎత్తున పండగను పూర్తి స్థాయిలో జరుపుతామని కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.
మొదటిగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ మన వివేకానంద నగర్, తర్వాత సాగర్ కాలనీ, ఇక్కడ మన ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసినటువంటి మన శ్రీశైలం గారికి మొదటిగా అభినందనలు. తర్వాత ఈరోజు ఇక్కడ మీరు చూడొచ్చు, మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ పోటీ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. యాక్చువల్గా ఇంకా పండుగ రెండు మూడు రోజులు ఉన్నాయి, పండుగ వాతావరణం ముందే రెండు రోజుల ముందే వచ్చినట్టు కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ప్రతి ఒక్కరు చాలా ఇష్టంతో ఇక్కడ పాల్గొని ఈ పండుగ పోటీలను చాలా విజయవంతంగా చేసిండ్రు. తర్వాత చూడొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ముగ్గుల పోటీలు అనేది చాలా మంచి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసినటువంటి శ్రీశైలం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి పండుగ ప్రో- ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇక ముందు చాలా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ప్రతి మహిళకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
సంతోష్ నగర్ కాలనీలో మళ్ళీ మరియు సాగర్ కాలనీ వాసులందరూ కలిసి మరి ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటుంటే మహిళలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంబరము అనేది మహిళలకు సంక్రాంతికే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు చక్కగా ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టి మళ్ళీ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలకు మళ్ళీ ఈ రోజు కార్యక్రమంలో చూస్తున్నాం, ఇక్కడ ప్రతి ఒక్కరు ముగ్గు సంబంధ సంక్రాంతికి సంబంధించినవన్నీ కూడా ఈ ముగ్గులో కనిపిస్తున్నాయి. మళ్ళీ కాబట్టి వీళ్ళందరికీ ఇంకా ఈ పెద్ద ఎత్తున ఇంకా మహిళలు పాల్గొని ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మా గల్లీలో ఉన్నటువంటి, మా డివిజన్లో మా గల్లీలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ అనేది నిర్వహించి మహిళలందరూ కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా మహిళలు కూడా పాల్గొని వాళ్ళు అంటే ఎంతో పండుగ యొక్క వాతావరణాన్ని పురస్కరించుకొని వాళ్ళు ఈ ముగ్గుల కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా పాల్గొని, సరే ముగ్గులు పాల్గొన్న తర్వాత గెలుపు ఓటములు అనేటివి ఉంటాయి. అందరూ కూడా అలాంటిది ఏం కాకుండా స్పోర్టింగ్ స్పిరిట్స్తో మంచి ఒక మూమెంట్, అంటే ఎవరికి ఎలాంటి ప్రైజులు వచ్చినా అందరు కూడా మంచిగా ఇది చేసుకొని రాబో రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు శ్రీశైలం గారి ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు కార్యక్రమాలు మంచిగా జరగాలని, అదేవిధంగా నెక్స్ట్ మహబూబ్నగర్ కార్పొరేషన్లో జరిగేటటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కూడా మా శ్రీశైలం యాదవ్ శ్రీశైలం గారికి టికెట్ ఇస్తే.